పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఆమేన్. మన జీవితంలో మనకు అనేక రకములైనటువంటి చింతలు ఉంటాయి. కొందరికి కుటుంబమును గూర్చినటువంటి చింత ఉంటుంది, మరికొందరికి రోగము తగ్గడం లేదు, ఎంతో డబ్బులు వ్యయపరుస్తున్నానే, ఈ చింతల భారం నుండి, ఈ అనారోగ్యమైనటువంటి చింత నుండి నాకు ఎప్పుడు విడుదల కలుగుతుందా అని ఎదురు చూచేవారు కూడా లేకపోలేదు. మరికొందరికి చూడండి, సమాజంలో నాకు మంచి పేరు లేదు, నాకు మంచి చదువు లేదు అని ఈ విధమైనటువంటి చింతలు ప్రతి మనిషిలో కనబడుతూ ఉంటాయి. దేవుని రాజ్యానికి వెళ్ళాలి, దేవుని రాజ్యంలో ప్రభుతో పాటు యుగ యుగములు ఆయనతో ఉండాలి. నేను ఇంకా పరిశుద్ధాత్మ పొందలేదు, అభిషేకాన్ని పొందుకోలేదు, కృపావరముతో నింపబడలేదు, నేను ఎప్పుడు నింపబడతానా అనేటువంటి ఈ చింత అనేది ప్రతి మనిషిలో, అనగా దైవ సంబంధంగా నేను ఎప్పుడు బలపరచబడతానా అనేటువంటి ఈ చింత మరి కొందరిలో కనబడుతూ ఉంటుంది. ప్రభు అంటున్నారు, దేనిని గూర్చి కూడా నువ్వు చింతపడవద్దు, నీ చింతలన్నీ ఆయన మీద వేసి కృతజ్ఞతాపూర్వకముగా నీవు ప్రభుకి స్తుతియాగము చెల్లించగలిగితే నా యేసయ్య మాత్రమే నీకున్నటువంటి ప్రతి చింతల భారాన్ని నుంచి గొప్ప విడుదల కలుగు చేసి, నీ ప్రాణమునకు నెమ్మది కలుగు చేసి, అనేకుల ఎదుట నిన్ను ఒక మహిమగల పాత్రగాను దీవెనకరముగా నీ జీవితాన్ని నా ప్రభు ఈ రోజున మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. దేనిని గురించి మీరు చింతపడకుడి, ప్రతి విషయములోనూ కృత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు మీకు తెలియచేయాలని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు ప్రభువా. తండ్రి, బిడ్డలు నాయన ఈ రోజున దేని నిమిత్తమైతే వారు చింతపడుతున్నారో వారి ప్రతి చింతయు నుంచి గొప్ప విడుదల కలుగు చేయండి. బిడ్డలకు వారి హృదయ ఆనందముతో వారి కేకలు వేయడానికి, హృదయ ఆనందముతో మీ నామాన్ని స్మరించి స్తుతించడానికి ఉన్నతమైన నీ కృప దయచేయండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.